కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని మున్సిపాలిటీలో రెండో వార్డు శీలం వారిపల్లిలో నలభై కుటుంబాలు జనసేన పార్టీలో చేరాయి. ఈ కార్యక్రమంలో గోపవరం మండల అధ్యక్షులు మనోహర్, గోపవరం రెండో ward incharge Balachennaiah, Y C P party నుంచి జనసేన పార్టీలో చేరిన వార్డు నాయకులు శీలం వెంకటయ్య, నల్ల కేశవులు, రాంబాబు, నల్ల పెంచలయ్య, నదిగే రమేష్, సీను, రామచంద్ర, నీలి చెన్నకేశవులు మరియు కార్యకర్తలు చేరారు. వీళ్ళందరికీ బద్వేలు నియోజకవర్గ సమన్వయకర్త మురళీకృష్ణ, నందకిషోర్, గోపురం మండల నాయకులు మనోహర్ వారికి పార్టీ కండువాలు వేసి జనసేన పార్టీలోకి స్వాగతం పలికారు.
ఎక్కడికి వెళ్ళినా సమస్య ఎక్కడ ఉంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారనేది అందరికీ అర్థమైన అంశం. ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి రోజు రోజుకు గ్రాఫ్ పెరుగుతుంది. ఆయన పట్ల ప్రజలు పూర్తిగా విశ్వాసాన్ని నెలకొల్పుకున్నారు. ఇటువంటి అంశాలకు సంబంధించి ఎన్నో రకాలుగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి లేకముందే అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు చేయూతనిస్తున్నారు. అదేవిధంగా కౌలు రైతులకు దాదాపుగా ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున ఈ రాష్ట్రం మొత్తం తిరిగి కొన్ని వందల కోట్ల రూపాయలు తన కష్టార్జితం ఇవ్వడం జరిగింది. ఇటువంటి
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ మున్సిపాలిటీలో రెండో వార్డులోని శీలంవారిపల్లిలో మా బాలచెన్నయ్య గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీలో ఈ ఊర్లో దాదాపు ముప్పై కుటుంబాలని పైన జాయిన్ అవ్వడం జరిగినది. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ప్రజలు ఎక్కడ కష్టాలుంటే అక్కడ జనసేన పార్టీ ఉంటుందని చెప్పి మా అధ్యక్షులు.
సీలి సీను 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 బాబాయ్
రండి, త్వరగా రండి, త్వరగా.
రా బాబాయ్, రాము బాబాయ్ రండి.
అటు
ఇక్కడ ఉండండి.
వేసేయండి, వేసేయండి, ఫాస్ట్గా
సీలి చక్రి
రండి.
హలో, వాళ్ళనా?
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
Welcome. మీరు
నరికే పెంచలయ్య బాబాయ్
రండి. వేసేయండి.
ఇక్కడ ఉండండి సైడ్. వీరదాస నాగమామ నాగమామ
అటు చూడు.
ఇలా నాన్న, మీ నాన్న కదా,
మన
మీ అబ్బాయి అని చెప్పాడు మొన్న.
కిరణ్ మామ.
రండి.
సీలి వెంకటేశులు.
ఏమీ లేనప్పుడే ప్రజలకు ఇట్లా చేస్తున్నాడు. అతనుకు ఒక ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది, మా రాష్ట్రం, మా భవిష్యత్తు, మా జీవితాలు మారిపోతాయనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఊర్లోని ప్రజలు జనసేన పార్టీలకి ఎంతో చాలా సంతోషంగా పార్టీలో చేరడం జరిగినది. మేము అంతకు మించి సంతోషంగా రాండి నాయన, మనం బాగుపడాలంటే జనసేన ఎంచుకోవాలని చెప్పి వాళ్ళు కూడా ఒకరు కూడా తెలియజేయడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు మేము శీలవారిపల్లెలో జాయినింగ్లు చేయడం జరిగినది. ఇదే విధంగా మేము బద్వేల్లో మున్సిపాలిటీలో మొదటి కార్యక్రమం స్టార్ట్ చేశాం. చివరి వరకు ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.